తెలుగు రాష్ట్రాల నుంచి తాజాగా కేంద్ర మంత్రివర్గంలో ఐదుగురికి చోటు లభించింది. వారిలో తెలంగాణ నుంచి ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు ఉన్నారు. ఈ ఐదుగురులో కిషన్ రెడ్డి గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. నలుగురు తొలిసారి మంత్రివర్గంలోకి అడుగుపెట్టారు. మరిన్ని వివరాలు.
తెలంగాణ నుంచి ఇద్దరు నేతలకు కేంద్ర మంత్రి పదవి వరించింది. వారిలో జి కిషన్ రెడ్డి రెండవసారి కేంద్ర మంత్రి అవగా బండి సంజయ్ని తొలిసారి పదవి వరించింది. సికింద్రాబాద్ నుంచి ఎంపీగా రెండవసారి గెలిచిన కిషన్ రెడ్డి కేంద్ర కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
मैं
मैं गंगापुरम किशन रेड्डी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
కరీంనగర్ నుంచి రికార్డు స్థాయి మెజార్టీతో గెలిచిన బండి సంజయ్ మొదటిసారి కేంద్రంలో సహాయ మంత్రిగా చేరారు.
मैं।
मैं बंडी संजय कुमार ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा।
మూడుసార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు ఎంపీగా గెలిచి అందరివాడిగా పేరు తెచ్చుకున్న కిషన్ రెడ్డిని మరోసారి కేంద్ర మంత్రి పదవి వరించింది. రంగారెడ్డి జిల్లాకు చెందిన ఆయన మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. తెలంగాణ ఉద్యమంలోనూ కీలక పాత్ర పోషించారు. పార్టీని బలోపేతం చేసేందుకు కృష్ణానది నుంచి గోదావరి నది వరకు తెలంగాణ పౌరుయాత్ర నిర్వహించి 333 సమావేశాల్లో ప్రసంగించారు. 1977లో జనతా పార్టీ యువమోర్చా నాయకుడిగా రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. 2004లో తొలిసారి హిమాయత్ నగర్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2019 మే నుంచి 2021 జూలై వరకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా, 2021 జూలై నుంచి కేంద్ర సాంస్కృతిక, పర్యాటక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. కరీంనగర్ నుంచి ఢిల్లీ దాకా ఎదిగిన నేతగా బండి సంజయ్ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్నారు. బండి సంజయ్ స్వస్థలం కరీంనగర్. విద్యార్థి దశ నుంచే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘులో స్వయం సేవకుడిగా పనిచేస్తూ ఏబీవీపీ పట్టణ కన్వీనర్గా, ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా కొనసాగారు. తర్వాత భారతీయ జనతా పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసి జాతీయ కార్యవర్గ సభ్యుడిగా, జాతీయ కార్యదర్శిగా సేవలందించారు. అడ్వానీ రథయాత్రలో ఇన్ఛార్జిగా వ్యవహరించారు. 2019లో తొలిసారిగా కరీంనగర్ నుంచి ఎంపీగా గెలుపొందారు. తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం బీజేపీలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో రెండవసారి ఎంపీగా గెలుపొందారు. కేంద్ర సహాయ మంత్రి పదవి దక్కించుకున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ నుంచి టీడీపీ నేతలు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ఇక బీజేపీ నుంచి భూపతిరాజు శ్రీనివాస వర్మ కేంద్ర మంత్రి పదవి చేపట్టారు.
రామ్మోహన్ నాయుడు స్వస్థలం శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ గ్రామం. బీటెక్ ఎంబీఏ చదివిన రామ్మోహన్ తన తండ్రి టీడీపీ నేత ఎర్రన్నాయుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో రాజకీయ రంగప్రవేశం చేశారు. 2014 ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసి శ్రీకాకుళం ఎంపీగా గెలుపొందారు. 2019, 2024 ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ కొట్టారు. ప్రస్తుత మంత్రివర్గంలో పిన్న వయస్కుడిగా రామ్మోహన్ నాయుడు ఉన్నారు. గుంటూరు జిల్లా బుర్రిపాలెం గ్రామానికి చెందిన పెమ్మసాని చంద్రశేఖర్ అమెరికా వెళ్లి వైద్య విద్యలో పీజీ చేశారు. అమెరికాలో లైసెన్సింగ్ ఎగ్జామ్స్కు హాజరయ్యే విద్యార్థుల కోసం ఆన్లైన్ శిక్షణ సంస్థను స్థాపించారు. టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం తరపున క్రియాశీలకంగా వ్యవహరించారు. తొలిసారి సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ ఎంపీగా గెలుపొంది కేంద్ర మంత్రి పదవి దక్కించుకున్నారు. ఏపీ బీజేపీ నుంచి కేంద్ర మంత్రివర్గంలో అడుగుపెట్టిన నేత భూపతిరాజు శ్రీనివాసవర్మ. ఈయన స్వస్థలం భీమవరం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా బీజేపీ కార్యదర్శిగా, ఉపాధ్యక్షుడిగా పార్టీ పదవుల్లో పనిచేశారు. తాజా ఎన్నికల్లో నర్సాపురం ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయ్యారు.